తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం ఎంత ప్రకంపనలు రేపుతోందో చూస్తున్నాం. అసలు లడ్డూ కల్తీ ఎలా జరిగింది, ఎక్కడ ఈ పొరపాట్లన్నీ కూడా జరిగాయి, ఈ అన్ని విషయాలపై నిగ్గు తేల్చేందుకు తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఇవాళ సిట్ టీం ఒకటి ఏర్పాటు చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. సిట్ చీఫ్ తో పాటు టీం సభ్యులను ప్రకటించబోతోంది ప్రభుత్వం. సిట్ చీఫ్ గా సీనియర్ ఐజీ నియామకంపై సమాలోచనలు చేస్తున్నారు. సిట్ టీం ఏర్పాటుపై నిన్న సీఎం చంద్రబాబుతో డీజీపీ చర్చించారు. వినీత్ బ్రిజ్లాల్, త్రిపాఠి, శ్రీకాంత్, రామకృష్ణ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. నెయ్యి కొనుగోలు టెండర్లపై దర్యాప్తు జరపనుంది సిట్ టీం. మరింత సమాచారం TV9 associate editor Eshwar అందిస్తారు. ఈశ్వర్, సిట్ చీఫ్ గా ఎవరి పేరు ఖరారయ్యే అవకాశం ఉంది? టీంలో ఎంతమంది ఉంటారు? ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది?
కిసాన్ క్రెడిట్ కార్డ్ మీ వ్యవసాయానికి మరియు వ్యవసాయ అవసరాల కోసం 3 లక్షల వరకు లోన్ పొందవచ్చు. దీని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారం పైన ఆదివారం ముఖ్యమంత్రి సిట్ని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే ఆ సిట్ చీఫ్గా ఎవరు ఉండబోతున్నారన్న దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దానికి సంబంధించి నిన్న డీజీపీ అలాగే ఇంటెలిజెన్స్ డీజీ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. ఆ సమావేశంలో 4 పేర్లు ప్రస్తుతం పరిశీలనలో ఉన్నాయి. వినీత్ బ్రిజ్లాల్ ప్రస్తుతం ఎస్సీబీకి డైరెక్టర్గా ఉన్నారు. ఎస్సీబీ ఎక్సైజ్లో మెర్జ్ అయిన తర్వాత ప్రస్తుతం ఆయన పోస్టింగ్ కోసం వెయిట్ చేసిన నేపథ్యం ఉంది. అదే సమయంలో సర్వశ్రేష్ఠ త్రిపాఠి గుంటూరు ఐజీగా ఉన్నారు. శ్రీకాంత్ సిహెచ్ ఎవరైతే లాండ్ ఆర్డర్ ఐజీగా ఉన్నారు. అలాగే పిహెచ్డి రామకృష్ణ మొన్నటిదాకా విజయవాడ సిపిగా పనిచేసి ప్రస్తుతం ఆయన టెక్నికల్ సర్వీసెస్ అవి చూస్తున్న నేపథ్యం ఉంది. సో ఈ నలుగురిలో సీనియర్ ఐజీలుగా ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళల్లో ఒకరి పేరుని ఈరోజు ఖరారు చేయబోతున్నారు. ఎవరి పేరు ఖరారు చేస్తే బాగుంటుందన్న, ఎందుకంటే ఇది సాంప్రదాయాలకు సంబంధించిన అంశం, అలాగే ఇతర మతాలకి వాటికి సంబంధించిన అంశం కూడా కాబట్టి నార్త్ ఇండియాకి సంబంధించిన అధికారులు అయితే ఖచ్చితంగా దీని మీద ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది, ఎక్కువ ఆ రిపోర్టుకు సంబంధించి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశం కూడా ప్రభుత్వ వర్గాల్లో కొన్ని వర్గాల్లో అట్లాంటి ఆలోచన కూడా చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. వినీత్ బ్రిజ్లాల్ కానీ పిహెచ్డి రామకృష్ణ వీళ్ళిద్దరిలో ఒకరి పేరుని సూచించే అవకాశం ఉంది. అది ఈరోజు దానికి సంబంధించిన జీవో రాబోతుంది. మరొకవైపు ఏ ఏ అంశాల మీద విచారణ జరగబోతుందన్న దాని మీద కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆ మోడాలిటీస్ని కూడా ఫ్రేమ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే ఏఆర్ డైరీ నుంచి ఎప్పుడు టెండర్ ఇచ్చింది, మార్చిలో టెండర్ ఇచ్చారు, మేలో టెండర్ ఖరారైంది. ఆ తర్వాత జూన్ 12th నుంచి వాళ్ళు సప్లై ప్రారంభించారు. ఆ తర్వాత జూలై 15, జూలై 16 తేదీల్లో వచ్చిన శాంపిల్స్ని రిజెక్ట్ చేశారు. అయితే ఏదైతే మోడాలిటీస్లో టీటీడీ కాంట్రాక్ట్లో ఏర్పాటు వాళ్ళకి చెప్పినట్టుగా నిబంధనల్ని అడల్ట్రేషన్ సంబంధించిన టెస్టులు చేస్తామని చెప్పినప్పటికీ టీటీడీలో అట్లాంటి చెక్ చేసే వ్యవస్థ, టెస్టింగ్ ఎక్విప్మెంట్ లేకపోబట్టి ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నట్టుగా ఇప్పటికే ప్రాథమిక నివేదికలో వచ్చిన నేపథ్యం జరుగుతోంది. అందుకే ఒకవేళ టెండర్ నిబంధనలో ఖచ్చితంగా అడల్ట్రేషన్ చేయకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ అట్లాంటి టెస్ట్ చేసే మెకానిజం టీటీడీలో లేదు కాబట్టి, దానికి కూడా తోడు ఎన్ఏబిఎల్ ల్యాబొరేటరీస్లో కూడా చెక్ చేయట్లేదు కాబట్టి ఈ సంఘటనలు జరుగుతున్నట్టుగా ఇప్పటికీ అందింది. కాబట్టి ఇట్లాంటి అంశాలన్నింటి మీద సిట్ రిపోర్ట్ చేయబోతుంది. సిట్ రిపోర్ట్ ఆధారంగా ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, దాని మీద ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
రైట్.